అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ మనసా తొందరపడకే. ఈ కథ ఆంధ్రభూమి మాసపత్రిక వారి కథల పోటీల్లో బహుమతి పొందిన కథ. రచన సింహప్రసాద్ గారు. మరి కథలోకి వెళ్దామా? ఇంకేం చెప్పకో, నేను ఇంకేం వినదలుచుకోవాలా? నీ కట్టు కథలు నమ్మేయటానికి నేనేం టీనేజ్ అమ్మాయిని కాదు. నువ్వు దులపరించినా దేబిరించడానికి నేనేమి నీ మీద ఆధారపడి బ్రతకట్లేదు. ఫైవ్ ల్యాక్స్ పర్ యానం సంపాదిస్తున్నాను. Mind it. Please Sameera, నా మాట కాస్త విను. వినను వినను వినను. నీకు నా మీద ప్రేమ లేదు, నేనంటే కన్సర్న్ లేదు, నేనంటే నీకు అసలు లెక్కే లేదు. నువ్వు నన్ను ఒక వేస్ట్ ఫెలోగా చూస్తూ ఉంటే పడి ఉండాల్సిన కర్మ నాకు లేదు. You know, నా కాళ్ల మీద నేను ధీమాగా నిలబడగలను. నీ చెయ్యి, నీ అండ, నీ తోడు నాకేం అక్కర్లేదు. అనవసరంగా ఏదేదో ఊహించుకుంటావేంటి? నేను చెప్పేది కాస్త తలకెక్కించుకో. ఎక్కించుకోను. ఇక నీకు నాకే సంబంధం లేదు. Good bye. Wait for divorce notice. కసిగా సెల్ ఫోన్ బటన్ నొక్కి లైన్ కట్ చేశాను. మళ్ళీ మోగింది. మళ్ళీ వెంకట్. మళ్ళీ లైన్ కట్ చేశాను. అయినా మళ్ళీ మోగింది. మళ్ళీ తనే. ఒళ్ళు మండిపోయింది. స్విచ్ ఆఫ్ చేసి ఆటో పిలిచి ఎక్కాను. నా మెదడు కొత్త కొత్త ఉడికిపోతోంది. సందేహం లేదు, వెంకట్ నయవంచకుడు. పెళ్లికి ముందు స్వీట్ నథింగ్స్ చెప్తూ నన్ను ఊరిస్తూ కవ్విస్తూ నేనే లోకం అన్నట్టుగా నా చుట్టూ తిరిగిన వెంకట్ పెళ్ళయ్యాక మునపటి శ్రద్ధ, ఆసక్తి, ప్రేమ లేకుండా ఏదో తప్పదన్నట్టుగా కలిసి ఉంటూ ఆరు నెలలకే ఆకర్షణపు రంగులు వెలిసిపోయేసరికి నేనంటే లక్ష్యం లేనట్టుగా ప్రవర్తిస్తూ తన నిజస్వరూపం బయట పెట్టుకున్నాడు. గోముఖ వ్యాఘ్రం. ఇక లాభం లేదు, ఇక ఇద్దరికీ పొసగదు. వెంకటొద్దు, అతడితో అనుబంధము వద్దు, అతడు అద్దెకు తీసుకున్న ఇల్లు వద్దు, అతడి తాళి వద్దు, అతడితో సంబంధం ఉన్నది ఏది వద్దుగాక వద్దు. అవును అంతే అనుకోబోతూ ఉలిక్కిపడ్డాను. మరి నా గర్భంలోనే అతడి బిడ్డ? క్షణకాలం ఊగిసలాడాను. అది వద్దు. నవమాసాలు మోసి చావుతో కొట్లాడి బిడ్డను కంటే కంటే నా బిడ్డంటూ వస్తాడు, ఎగరేసుకుపోవాలని చూస్తాడు. పైగా బిడ్డను చూసిన ప్రతి క్షణం అతను గుర్తొస్తాడు. అది భరించటం అసాధ్యం. సో అతడి నీడ కూడా పడకూడదు. అతడి తాలూకా జ్ఞాపకాల్ని యాసిడ్ పోసి తగలెట్టేయాలి. అంటే బిడ్డని కడుపులోనే. డాక్టర్ గీతకు ఫోన్ చేశాను. ప్రెగ్నెంట్ అని కన్ఫర్మ్ చేసింది ఆవిడే. బలానికంటూ మందులు రాసిచ్చింది కూడా తనే. అబార్షన్ చేయటానికి అపాయింట్మెంట్ తీసుకుని తేలిగ్గా నిట్టూర్చాను. తాళం తీసుకుని ఇంట్లోకి అడుగు పెట్టాను. నిన్నటిదాకా స్వీట్ హోమ్ అని దీన్ని చూసే కదూ పొంగిపోయాను. కానీ ఇప్పుడు ఇదొక దెయ్యపు గుహలా కనిపిస్తుంది చూడు. వెంకటంటే దెయ్యమే, మగవేషం ధరించిన దెయ్యం, సందేహం లేదు. ప్రేమించలేని వాళ్ళంతా కూడా దెయ్యాలే.
గీజర్ ఆన్ చేయబోతూ ఆగాను. ఒళ్ళంతా చీరి కారం పూసినట్టుగా మండిపోతూ ఉంటే వేడి నీళ్ళెందుకు? వణికిపోతూనే చన్నీటి స్నానం చేసి వచ్చాను. రేపు నర్సింగ్ హోమ్కి వెళ్ళొచ్చాక నా సామాన్లు తీసుకుని వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్కి షిఫ్ట్ అవ్వాలి. ఈ ఇంట్లో వెంకట్తో అర నిమిషం కూడా ఉండలేనుగాక ఉండలేను. అశాంతిగా కాలు గాలిన పిల్లిలా అటూ ఇటూ తిరుగుతుంటే ఫోటో ఆల్బమ్ కనిపించింది. రిలీఫ్గా ఉంటుందని దాన్ని చేతుల్లోకి తీసుకుని పేజీలు తిప్పాను. అమ్మమ్మ, ముడతలు పడిన శరీరం, ఆప్యాయంగా చూస్తున్న కళ్ళు, పెద్ద బొట్టు, నిండుగా పెద్ద ముత్తైదువలా ఉంది. తాతతో దగ్గర దగ్గర అరవై ఏళ్ళు కాపురం చేసింది. అమాయకురాలు కాకపోతే అలా ఎలా చేయగలుగుతుంది? తనకు ఒక చదువా పాడా? చిన్ని ఉలిక్కిపడి చూశాను. అపనమ్మకంగా చూశాను. ఎదురుగా అమ్మమ్మ. నేను చిన్నీనేమిటి, పెద్దదాన్నైతేను నాకిప్పుడు పాతికేళ్ళు తెలుసా? నా కళ్ళకు మాత్రం ఎనిమిదేళ్ల చిన్నవేనే. సరే అలాగే అనుకో, ఇప్పుడు ఏమంటావు చెప్పు? కించిత్తు విసుగు ధ్వనించింది నా స్వరంలో. ఆ దూకుడేమిటే పిల్ల, నాలుగు డబ్బులు సంపాదిస్తున్నావని మిడిసిపడకు. ఏమీ లేనమ్మా ఎగిరెగిరి పడుతుంది, అన్నీ ఉన్నమ్మా అణిగి ఉంటుందని ఊరికే అనలా. ఆడదానికి భూదేవంత ఓర్పుండాలి, కాపురాన్ని చక్కదిద్దుకోగల నేర్పుండాలి. అప్పుడే సంసారం స్వర్గమవుతుంది. ట్రాష్, నువ్వన్నీ బూజు పట్టిన భావాలు నీవి. మీది ఆడది మగాడిగా పాదసా పాదదాసిగా పడుండాలని తెలివైన మగాళ్ళు నూరిపోసినటువంటి పైత్యం. మీకు స్వంత సంపాదన, స్వతంత్ర వ్యక్తిత్వం లేవు గనక గానుగెద్దుల్లాగా బానిసల్లాగా బ్రతికారు. నోరుముయ్యవే, షోగ్గా బట్టలు కట్టుకుని తిప్పుకుంటూ తిరిగినంత మాత్రాన నువ్వేదో ఆకాశంలోంచి ఎకాఎకి దిగొచ్చినట్టు మాట్లాడతావేంటి? కార్యేషు దాసి కరణేషు మంత్రి అని పెద్దలన్న సంగతి మర్చిపోకు. ఆడది సందర్భాన్ని బట్టి రకరకాల పాత్రలు పోషించాలి. భర్తను సుఖపెట్టాలి, పిల్లల్ని పెంచాలి, ఇంటిని చూసుకోవాలి. అంతేగాని తెయ్యమంటూ పెత్తనాలు చేయటానికి ఊరు మీద పడితే నీలాగే తయారవుతారు. ఇప్పుడు నాకేమైంది? హాయిగా ఉన్నాను, హ్యాపీగా బతుకుతున్నాను, కోరిందల్లా ఇష్టానుసారం కొనుక్కోగలుగుతున్నాను. మా బాగా ఉన్నావులే. కుక్కమూతి పిందె బుద్ధులు నువ్వును. కట్టుకున్న మొగుడుతో తెయ్యమంటూ విడాకులు ఇచ్చేస్తానని చెప్తావా? ఓవ్వా, ఇలాంటి చోద్యం నేను ఎక్కడా వినలేదమ్మా. మూతి మూడు వంకర్లు తిప్పుతూ నన్ను ఆడిపోసుకోకపోతే వెంకట ఏం చేశాడో తెలుసుకోవచ్చుగా. అది తెలిస్తే నువ్వే అతగాన్ని చెప్పు తీసుకుని కొడతావు. ఏం చేశాడమ్మా? కొట్టాడా, తిట్టాడా, తిండి పెట్టక మార్చాడా, ఇంట్లోంచి పొమ్మన్నాడా? అంతకంటే ఎక్కువే చేశాడు. వింటావా? వినైతే. వెంకట్ నేను బైక్ మీద వెళ్తున్నాం. ఎవడో ఆటోవాడు తాగుంటాడు ఎదవ, మమ్మల్ని గుద్దేశాడు. నాకెక్కువ దెబ్బలు తగిలినాయి. మోకాళ్ళు మోచెప్పలు కొట్టుకుపోయినాయి. కాలు పట్టేసింది, నడవలేకపోయాను. జనం అంతా వింతగా చూస్తున్నారు, ఎంతో ఇన్సల్టింగ్గా ఉంది. అప్పుడు వెంకట ఏం చేశాడో తెలుసా? ఆటోవాడిని ఏమనలా, నన్ను రోడ్డు పక్కకి నడిపించుకుంటూ వెళ్ళాడు. షాపులోంచి నీళ్లు తెచ్చి దెబ్బలు కడిగాడు. ఆటోని పిలిచి ఎక్కించి ఆసుపత్రికి వెళ్ళమన్నాడు. నా కన్నీరు పట్టించుకోకుండా తనకు ఆఫీసులో అర్జెంటు పనుందని చెప్పి వెళ్ళిపోయాడు తెలుసా?
ఓస్, ఇంతటి దానికైనా అంత రాద్ధాంతం చేస్తున్నావు? నీ నోట్లో నాలిక ఉంది, ఆ నాలిక మీద సరస్వతి ఉంది, ఆ మాత్రం సర్దుకోలేవు. ఆడలేక మధ్యలో ఓటు అన్నట్టుంది నీ వరస. అయ్యో అయ్యో, పెదపకాలం పెదప బుద్ధులు కాకపోతే మొగుడు నీకు సేవ చేయాలని వీధి కరుస్తావంటే నీ సిగ్గు బొగ్గులవ్వా. నా మొహం కందగడ్డయింది. ఆవిడ మాటలు మరి వినలేకంగా పేజీ తిప్పేశాను. అయినా అమ్మమ్మ మాటలు నా మనసును కలిచివేయటం మానలేదు. మా పెళ్లి ఫోటోలో కన్యాదానం చేస్తూ ఆనందాన్ని విచారాన్ని ఏకకాలంలో అనుభవిస్తూ అమ్మ. పాపం అమ్మ. మా పెళ్ళైన మూడు నెలలకే లివర్ క్యాన్సర్తో అందని లోకాలకు వెళ్ళిపోయింది. నేనెక్కడికి వెళ్ళలేదే సమీరా, నీతోనే ఉన్నాను. నేను నీ అమ్మనే, కంటిరెప్పనే. వెంకట్ ఎంత దారుణంగా ప్రవర్తించాడో చూసావా మమ్మీ? ఒక ఇష్టం లేదు, ఒక కన్సర్న్ లేదు. నువ్వేమైతే నాకే అన్నట్టుగా నన్ను మా నా మానాన్ని వదిలేసి ఆఫీస్కి చక్కాబోయాడు. తనకే ఉంది ఆఫీసు, నాకు లేదు. అలాంటి వాణ్ణి సాక్షాత్తు లక్ష్మీనారాయణ స్వరూపుడంటూ మీరు కాళ్ళు గడిగి మరీ కన్యాదానం చేశారు. నాకు బోలెడు కట్నం ఇచ్చారు. అదంతా నీ పేరనే పెట్టాం కదే. అది మనసులో పెట్టుకున్నాడో ఏమో. నేనంటే ఒక ఇది లేదు, ఒక ప్రేమ లేదు, ఒక తపన లేదు, ఒక తాపత్రయం లేదు. మీరిద్దరూ ప్రేమించుకున్నారని నువ్వు గట్టిగా ఒత్తిడి తెచ్చినందుకేగా నేను మీ డాడీ మీ పెళ్లి కొప్పుకున్నాం. అతడితో పెళ్లి కొప్పుకోకపోతే అఘాయిత్యం చేసుకుంటానని కూడా బెదిరించావు కదే. అప్పుడు ఏదో తెలిసి తెలియక వాగితే ఇప్పుడు అదంతా తవ్వి నువ్వు వెక్కిరించాలా నన్ను? నేనేమి వెక్కిరించట్లేదే, జరిగింది గుర్తు చేస్తున్నా అంతే. ఇది చెప్పు, నువ్వు ఆసుపత్రికి వెళ్ళాక అల్లుడు ఫోన్ చేసి నీకు ఎలా ఉందన్నది ఆరా తీశాడా లేదా? తను రాలేదు, ఊరికే ఫోన్లు చేశాడు. అర్ధ రూపాయే కదా ఖర్చు, నాకు ఒళ్ళు మండి కాల్స్ రిసీవ్ చేసుకోవాలా. పాపం పశ్చాత్తాపడ్డాడేమోనే. అదేం కాదు, అదే నిజమైతే నన్ను వెతుక్కుంటూ రాడా ఏమిటి? సర్లే, అయిందేదో అయింది, గోరంతను కొండంత చేయకు. జరిగిన దాంట్లో ఇద్దరు తప్పు ఉంది కదా, దాన్ని మర్చిపోండి, ఏమీ జరగనట్టు కలిసిపోండి. మీకెంతో భవిష్యత్తు ఉంది సమీరా. అతడితో కలిసిన భవిష్యత్తు నాకు అక్కర్లేదు, విడాకులు తీసుకోవాలని డిసైడ్ అయిపోయాను. ఏంటి ఈ మాత్రానికే గోటితో పోయేదానికి గొడ్డలతో నరుకుతానంటామేమిటే పిచ్చి మొద్దు. నువ్వేమైనా అనుకో, ఒకసారి తేడా వస్తే అంతే, పగిలిన అద్దం అతకదు. అడ్జస్ట్ అవ్వటం, రాజీ పడి బ్రతకటం నాకు తెలవదు. ఒకరికి అణిగి ఉండాల్సిన కర్మ కూడా నాకు లేదు. నా వ్యక్తిత్వం చంపుకుని అతడితో కలిసి ఉండాల్సిన అగత్యం నాకు లేదు. అయ్యో అయ్యో, అవేం మాటలే, చదువుకున్నదానివి కూడాను. లోకం కళ్ళతో చూసి లోకజ్ఞానంతో ఆలోచించవే. పెళ్ళై పట్టుమని ఆరు నెలలు కాలేదు, పైగా ఒట్టి మనిషి కూడా కాదు. ఈసారి కల్లుణ్ణి క్షమించేసి సర్దుకుపోతే రేపు బిడ్డ పుట్టాక మీ బంధం మరింత గట్టిపడుతుంది.
అందుకే ఆ బంధం వద్దనుకుంటున్నాను, అబార్షన్ చేయించుకుంటున్నాను. నువ్వేమనుకున్నా సరే my decision is final. నా మాట వినవే. వినను. మీది కిచెన్లో మ్రగ్గిన కాలం, మాది డ్రాయింగ్ రూమ్లో కాలు మీద కాలేసుకుని టీవీ చూసే కాలం. మీ భావాలకి నాకు పొసగదు. బాయ్. విసురుగా పేజీ తిప్పేశాను. అమ్మ నిట్టూర్చినట్టుగా అనుభూతి కలిగింది. ఆమె మాటలు మాత్రం నా బుర్రలో సుళ్ళు తిరుగుతున్నాయి. అమ్మ ముఖాన్ని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకున్నాను. దుఃఖం పొంగి వచ్చింది. ఏడ్చేశాను. కాసేపటికి తేరుకుని గబగబా పేజీలు తిప్పేస్తూ ఆల్బమ్ మూసేయబోతుంటే అత్తగారి మాట వినిపించింది. నన్ను చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నావా సమీరా? కోడలిగా కాదు కూతురుగా ఉంటానని చెప్పి ఇప్పుడు ఇలా చేయటం ఏమైనా బాగుందా? ఆహా, అది కాదా ఆంటీ, మనసు బాగాలేదు అందుకని. బాగోలేనప్పుడు నాతో నాలుగు మాటలు పంచుకుంటే బరువు దిగిపోతుంది కదా. నేనేమి పరాయిదాన్ని కాదు కదే, అత్తింటి అమ్మని, అత్తమ్మని. నాకు తెలుసా ఆంటీ, మీరు అంకుల్ ఎంతో మంచివాళ్ళు. కానీ వెంకట్ చాలా మారిపోయాడు ఆంటీ, సెల్ఫిష్ అయిపోయాడు. ఇది వరకట్లా లేనే లేడు. మీరిద్దరూ ప్రేమించుకున్నాం, ఒకరినొకరు బాగా అర్థం చేసుకున్నాం అన్నారు కదమ్మా. అలా అనుకునే భ్రమపడ్డామని ఇప్పుడు అనిపిస్తోంది ఆంటీ. పెళ్లి కాకముందు ఎక్కడికంటే అక్కడికి ఎప్పుడంటే అప్పుడు వచ్చేవాడు. నాతో కలిసి స్పెండ్ చేయటం కోసం తహతహలాడేవాడు. నాకెంత ఇంపార్టెన్స్ ఇచ్చేవాడో మాటల్లో చెప్పలేను. నాకు ఇష్టమైనవన్నీ రుచి చూపించేవాడు. నా కంట్లో నలుసు పడితే విలవిల్లాడిపోయేవాడు. నా తోడిదే లోకం అన్నట్టుగా నా చుట్టూ ఉపగ్రహంలా తిరిగేవాడు. అలాంటిది నాకు దెబ్బలు తగిలినా సరిగ్గా నడవలేకపోతున్నా పట్టించుకోకుండా నా మానాన నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. ప్రెగ్నెంట్ని అన్న జాలి కూడా లేకుండా ఇన్హ్యూమన్గా బిహేవ్ చేశాడు. నేను ఆసుపత్రిలో చచ్చిపోయినా ఇంతే కదా బావురుమన్నాను. ఊరుకో పిచ్చి పిల్ల, అతిగా ఊహించుకుని బాధపడతావెందుకు చెప్పు. మీరిప్పుడు ఫ్రీ బర్డ్స్ కాదు, పెళ్ళైన వాళ్ళు. పెళ్ళికొక బాధ్యత, ఉద్యోగం ఇంకో బాధ్యత. వాటి వాటి ప్రాముఖ్యతలను బట్టి కొన్ని విషయాలు అల్పంగా అప్రధాన్యాలుగా మారిపోతూ ఉంటాయి. సమయ సందర్భాలను బట్టి అర్థం చేసుకోవాలి, అవగాహనకు రావాలి. కానీ ఇలా తొందరపడకూడదు. ఆవేశంతో పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోకూడదు. ఎంతైనా మీరు ఆంటీ కానీ అమ్మ కాదు కదా, మీ అబ్బాయినే వెనకేసుకొస్తారు. మీకు మీ వంశాంకురం మీద మక్కువ ఉంటుంది కానీ నా మీద ఉంటుందనుకోవటం ఫూలిష్నెస్. ఏ తిక్క తిక్కగా మాట్లాడకు, మీతో వచ్చిన చిక్కే ఇది. మీకు తోచదు, చెప్తే వినరు. ఏమంటారైతే? మీరిద్దరూ చిన్నవాళ్ళు, నిన్నగాక మొన్న కాపురం పెట్టారు. మీకు అన్నీ వివరించి చెప్పడానికి దగ్గర పెద్దవాళ్ళం ఎవరూ లేకపోయాం. దాంతో మీరు మీ స్వేచ్ఛను అపార్థం చేసుకోవటానికి, రెచ్చిపోవటానికి వినియోగించుకుంటున్నారు. నా మాట విని మీ చదువుల్ని, హోదాల్ని, సంపాదనల్ని పక్కన పెట్టి ఇద్దరూ స్నేహితుల్లా మనసు విప్పి మాట్లాడుకోండి. మబ్బులన్నీ విడిపోతాయి, మనస్సులు మల్లెపూలవుతాయి. నువ్వు అనవసరంగా ఆవేశపడుతున్నావు కానీ ఇదంతా టీ కప్పులో తుఫానే.
ఆల్బమ్ మునేసి మూసేసి ఆలోచనలో పడ్డాను. కొంపదీసి ఆంటీ చెప్పింది నిజమేనా ఏమిటి? తమ మధ్య ఉన్నది ఈగో ప్రాబ్లమా? అంటే ఒట్టి అపోహ మాత్రమేనా? గోరంతని భూతద్దంలో చూసి కొండంతగా అనుకుంటున్నానా? అవును, వెంకట్కి నా మీద ప్రేమ లేదనుకుంటున్నాను. మరి నా సంగతి ఏంటి? నాకు అతడి మీద ప్రేమ ఉందా లేదా? ప్రేమ అంటే ఒక అభిమానం, ఒక ఆర్ద్రత, ఒక అనురాగం, ఒక క్షమ, ఒక నిస్వార్థ సమర్పణ. మరి ఎందుకు నేను ఇలా ప్రవర్తిస్తున్నాను? తల విదిలించాను. తిన్నగా కూర్చోలేక అటు ఇటు పచారులు చేశాను. ఆంటీ, అమ్మ, అమ్మమ్మలు తన ఊహల్లోకి వచ్చి అలా మాట్లాడారు అంటే, హితవు చెప్పారంటే, కౌన్సిలింగ్ చేశారంటే అదంతా నా లోపల నలుగుతున్న సంఘర్షణ అన్న మాటేగా. అదే వారి ముఖత వెలువడినట్టేగా. నా మెదడులో భావ సంఘర్షణ, అహాల పోరు, ఎగిసిపడుతున్న ఎక్కువ తక్కువ భావనల కెరటాలు, శస్త్రచికిత్స బల్ల మీద స్త్రీ పురుష సంబంధము, వివాహ బంధము. ఎట్టకేలకు అంతా సద్దుమణిగింది. గుండెల్లో శాంతి వాతావరణం అలుముకుంటోంది. గాఢంగా నిట్టూర్చానో లేదో డోర్ బెల్ మోగింది. గబుక్కున వెళ్ళి తలుపు తీశాను. వెంకట్ సారీ డార్లింగ్ అంటూ తెల్ల గులాబీని నాటకీయ భంగిమతో అందించాడు. నవ్వేశాను. I love it. నాకెంతో ఇష్టమైన తెల్ల గులాబీని అపురూపంగా చూస్తూ వాసన చూస్తూ అన్నాను. సారీ యార్, పొద్దుట ఫారెన్ డెలిగేషన్లో మీటింగ్, నేను లేకపోతే ప్రాజెక్టు చేజారిపోయేది. అప్పుడు టీమ్ లీడ్ని అయ్యేవాణ్ణే కాదు. Is it? Congrats, you deserve it. నీ అంకితభావం అలాంటిది. Thank you. నేనే స్వయంగా నిన్ను ఆసుపత్రికి తీసుకెళ్లాల్సి ఉండాల్సింది. నీకన్నా డ్యూటీ ఇంపార్టెంట్ కాదు కదా. కానీ అప్పుడు ఆ థాట్ రాలేదు. చిన్న దెబ్బలే కదా అనుకున్నాను. ఓకే, లీవ్ it, కలుషితమైన నా ఆలోచనకు సిగ్గుపడుతూ అన్నాను. But don't leave me please. వదలనే వదలను. రేపు నేను నా బిడ్డకు మంచిగా మనిషిగా బతకమని, అర్థం చేసుకుని సదావగాహనతో జీవించమని బోధించే అదృష్టం కలగజేస్తున్నావు కదా. సమ్మి, నాకొక్క ముక్క అర్థం కాలను చెప్పింది. ఇంతదాకా మీ అమ్మ, మా అమ్మ, మా అమ్మమ్మ నా బుర్ర తిన్నారులే. అలాగే అవసరపడితే నా కూతురు బుర్ర తింటాను అంటున్నాను. నా పిచ్చి హబ్బీ అంటూ వాటేసుకుంటూ అన్నాను. వెంకట్ నా చుట్టూ చేతులేదేసి పొదివి పట్టుకున్నాడు. మైమరిచిపోయాను, కరిగిపోయాను, అతళ్ళలో కలిసిపోయాను. ఇప్పుడు మేమిద్దరం కాదండోయ్, ఒక్కరమే. చూసారా ఎంత అద్భుతంగా ఉందో కథ. ఒకరోజు చిన్న రోజు, ఒకటి రోజు రెండు రోజులు గొడవలు అవుతాయి కదా అని చెప్పని మన విడాకులు దాకా వెళ్ళకూడదు. కానీ ఇక్కడ సింహప్రసాద్ గారు ఎంత చక్కటి పోలికలు తీసుకొచ్చారంటే, ఒక ఆల్బంలో ఫోటోలు చూస్తున్నప్పుడు ఆ పర్టిక్యులర్ ఫొటోస్ అమ్మ అత్త వీళ్ళు మాట్లాడుతున్నట్టుగా ఆ ఫీల్ రావటం, ఆ ఫీల్లోనే ఆమె మళ్ళీ భర్తతో ఉండాలనుకోవటం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. నిజంగా ఇది కూడా మారటానికి ప్రయత్నించే ఒక కథ. అంటే ఆడపిల్లలు ఎలా ఆలోచించాలి అనే దానికి ఒక మంచి ఉదాహరణ. ఏదేమైనా సింహప్రసాద్ గారు మరొక అద్భుతమైన కథను అందించినట్టే మనకి. ఈ కథ ఫిబ్రవరి రెండు వేల పన్నెండు ఆంధ్రభూమి మాసపత్రికలో ప్రచురితమైంది. Thank you thank you very much.